క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో లోక రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. నేటి దేవుని నూతన కృపా వాగ్దానాన్ని మనమందరం కూడా కలిసి ధ్యానించుకుందాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. దేవునికి స్తోత్రాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు ఈ యొక్క మాటలతో మనలను బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే నోటి మాటల చేత కలుగు నొప్పి ఎంతో ప్రమాదకరంగా ఉంటుంది. ఎవరైనా మనల్ని ఒక దెబ్బ కొట్టినా మర్చిపోతారు, కానీ నోటి మాటలు మాత్రం ఎన్నటికీ మర్చిపోలేరండి. వారు నిరంతరము అవి జ్ఞాపకం చేసుకొని వాటి ద్వారా వాళ్ళు బాధపడినటువంటి విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ, అంత మాత్రమే కాకుండా మరి వాళ్ళు నన్ను ఇన్ని మాటలు అన్నారే అనేటటువంటి వేదన, అవమానము వారిలో ఉంటూ ఉంటుంది. ఈరోజు ఉదయకాల సమయంలో యోబు గారు కూడా అలాంటి మాటలు ఎన్నో అనుభవించాడండి. అందుకే ఈ ఒక మాట ద్వారా దేవుడు యోబు గారిని బలపరిచినట్లు మనలను బలపరుస్తూ ఉన్నాడు. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేస్తాడంట. ఎందుకంటే యోబుకు వచ్చింది వచ్చేసి శిక్ష కాదండి, శిక్షణ. శిక్షకు శిక్షణకు చాలా తేడా ఉంటూ ఉన్నది, చాలా వ్యత్యాసం ఉంటూ ఉన్నది. అయితే చేసిన తప్పును తప్పుకు విధించేది శిక్ష, కానీ తప్పు చేయకుండానే విధించేది ఏంటి అంటే శిక్షణ. మనం ఈరోజు మనం చూసినట్లయితే ఒక పోలీసు ఉద్యోగానికో లేకపోతే ఆర్మీ, నేవీ వీటి కొరకు ఉద్యోగాల కొరకు వారు ఎదురు చూస్తున్నప్పుడు వారు ఉదయాన్నే నాలుగు గంటల నుంచో లేకపోతే మూడు గంటల నుంచో వారు ప్రాక్టీస్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఎంతో కఠోరమైనటువంటి శ్రమను వారు అనుభవిస్తూ ఉంటారు. అదంతా కూడా శిక్షణలో ఒక భాగమే, అంతేగాని అది వాళ్ళకి వచ్చినటువంటి శిక్ష కాదు, కానీ శిక్షణ. శిక్షకు శిక్షణకు తేడా మనం తెలుసుకోవాలండి. ఇక్కడ యోబు గారు శిక్షను అనుభవించటం లేదు, ఆయన ఒక శిక్షణలో ఉంటూ ఉన్నాడు. దేవుడు ఆయనకు పెట్టినటువంటి శిక్షణలో అతడు ఎలా ఎదుర్కొంటున్నాడు అనేటటువంటి మాట ఇక్కడ మనం ధ్యానించుకోవాలి, గుర్తుపెట్టుకోవాలండి. యోబు గారు శిక్ష శిక్షించబడలేదు, కానీ ఆయన శిక్షణ పొందుకుంటూ ఉన్నాడండి. ఆయన విశ్వాస జీవితంలో ఇంకనూ బలము పొందుకోవడానికి, ఇంకను ఆధ్యాత్మికంగా బలపడడానికి, అనేక మందికి ఉదాహరణంగా ఉండడానికి ప్రభువు యోబు గారిని శిక్షణ కలుగు చేస్తున్నాడు, శిక్షణ ఇస్తున్నాడు. శిక్ష కాదండి. ఈరోజు ఆ యొక్క శిక్షణలో ఉన్నప్పుడు ఆయనకున్నటువంటి ఆస్తి పోయింది, బిడ్డలు పోయారు, మరి సమస్తమును అతను కోల్పోయినప్పుడు అనేక మంది వారిని నోటి మాటల ద్వారా ఎన్నో ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నం చేశారండి. ఎన్నో ఇబ్బందులు. మరి బయట వాళ్ళు అన్నా పర్లేదు, ఇంట్లో ఉండేటటువంటి భార్య అంటా ఉన్నది, మరి సొంత స్నేహితులు అంటూ ఉన్నారు. ఇంతమంది నోటి మాటల ద్వారా బాధను కలుగు చేస్తున్నా కూడా దేవుడు అతనితో అంటున్నాడు, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును అనే వాక్యం చెప్తా ఉంది. ఇంకా కింద చూస్తే ప్రళయము వచ్చినను నీవు ఏం చేయడంట, దానికి భయపడవు. ప్రళయం వచ్చినా భయపడవు నువ్వు. ఈ నోటి మాటలు నిన్నేమి చేయలేవు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఈరోజు మనము నీతిగా జీవిస్తున్నప్పుడు, యథార్థంగా జీవిస్తున్నప్పుడు దేవుడు మనకు కొన్ని శిక్షణలు ఇస్తూ ఉంటాడండి. ఆయన మన యొక్క విశ్వాస జీవితాన్ని పరీక్షిస్తూ కొన్ని శ్రమలను, కొన్ని యొక్క బాధలు మన జీవితంలో ఆలోచించినప్పుడు, అనుమతించినప్పుడు, వాటిని మనం ఎదుర్కొంటున్నప్పుడు, కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలను చూస్తే అయ్యో వీళ్ళు దేవుళ్ళు నమ్ముకున్నారంట, యేసయ్యను నమ్ముకున్నారంట, అయినా కూడా వీళ్ళకి ఇన్ని శ్రమలో చూడు, ఎన్ని ఇబ్బందులో చూడు అని చెప్పేసి అనేక మంది అనేక రకాలుగా ఏం చేస్తా ఉంటారంటే మనల్ని నిందించవచ్చు, అవమానపరచవచ్చు, అనేకమైనటువంటి మాటలు మాట్లాడొచ్చండి. దేవుడు చెప్తున్నాడు, ఆ మాటలు ఏవి నీకు తగలవు, ఆ నోటి మాటలు నీకు ఏ బాధను కలిగించవు, ఆ నొప్పిని నేను తొలగించేస్తాను, నువ్వు సురక్షితంగా ఉంటావు అని తెలియజేస్తున్నాడు. ఈరోజు నీ యొక్క నీతి ప్రవర్తన బట్టి, నీ మంచితనాన్ని బట్టి నువ్వు అనేకమైన శ్రమలు అనుభవిస్తున్నావు దేవుని బిడ్డ. నువ్వేమి కృంగిపోవద్దు, భయపడవద్దు. దేవుడు నీకు శిక్షణ ఇస్తూ ఉన్నాడు. ఆ శిక్షణలో నువ్వు నమ్మకంగా ఉంటే the best నువ్వు ఖచ్చితంగా పొందుకోగలవు అండి. దేవుడు ఆధ్యాత్మికంగా నిన్ను గొప్ప బహుమతులు, అలాగే గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. యోబు ఎలాగైతే రెండంతల ఆశీర్వాదం యోబు గారు పొందుకున్నారో, అలాగే నీ యొక్క విశ్వాసాన్ని బట్టి దేవుడు నీకు కూడా అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చి దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. అలాగే నీ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలను, నీ యొక్క సంతతిని దేవుడు నిన్ను, నీకున్నటువంటి యావదిని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక.
ఈ యొక్క మాటలను నమ్మితే నోటి మాటల చేత కలుగు నొప్పి నాకు తగులకుండా దేవుడు నన్ను చాటు చేస్తాడనేటువంటి విశ్వాసములో ఉన్నట్లయితే నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు మిమ్మల్ని నోటి మాటల ద్వారా నీకు కల ఏ బాధ కలగకుండా, ఏ నొప్పి తగలకుండా, ఏ శ్రమలు రాకుండా దేవుడు నిన్ను తప్పించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, జీవాధిపతి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి మీరు మాట్లాడినటువంటి మాటలను బట్టి మీకు స్తోత్రాలు. నోటి మాటల చేత కలుగు నొప్పిని నాయన నీకు తగలకుండా నేను నిన్ను చాటు చేస్తానని తండ్రి దేవా మీరు వాగ్దానాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. అవును ప్రభా, నేను మంచిగా జీవిస్తుంటే ప్రభా అనేక మంది ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు ప్రభా. ఆ మాటలలో ఉండేటటువంటి నాయన ఏ శాపము నాకు తగులుకున్నా, బిడ్డలకు తగులుకున్నా ప్రభా మీరు మమ్మల్ని చాటు చేస్తూ ఇంతవరకు మీరు ఆశీర్వదించినందుకు మీకు స్తోత్రాలు. దేవా, వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎవరి నోటి మాటల ద్వారా వారికి నొప్పి కలగకుండా ప్రభా వారి కుటుంబంలో నిరంతర సంతోషమును, సమాధానం, నెమ్మదిని మీరు దయచేయమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.